అని కొనియాడనా, స్తుతి పాడనా, స్తుతి స్తుతి అని కొనియాడనా, పాడనా పాడనా కొనియాడనా, పాడనా పాడనా కొనియాడనా, స్తుతి పాడనా, స్తుతి స్తుతి అని కొనియాడనా, స్తుతి పాడనా, స్తుతి స్తుతి అని కొనియాడనా. నీ జీవవాక్యం నా జీవకెంతో మధురము, నీ జీవవాక్యం నా జీవకెంతో మధురము, అది నా నోటికి తేనె కంటే, అది నా నోటికి తేనె కంటే మధురం మధురం, ఇది ఏ వాక్యం, స్వాస్థ్యం, స్వాస్థ్యం, స్వాస్థ్యం. స్తుతి పాడనా, స్తుతి స్తుతి అని కొనియాడనా, స్తుతి పాడనా, స్తుతి స్తుతి అని కొనియాడనా. నీ జీవవాక్యం నా పాదములకు దీపమే, నీ జీవవాక్యం నా పాదములకు దీపమే, అది నా త్రోవలో నన్ను నడిపించే, అది నా త్రోవలో నన్ను నడిపించే, వెలుగే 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 వెలుగే, అది నా త్రోవలో నన్ను నడిపించే వెలుగే వెలుగే వెలుగే. నా యేసు పాదం, పాదం యేసుని యాగం, పాదం యేసుని యాగం, స్తుతి పాడనా, స్తుతి స్తుతి అని కొనియాడనా, స్తుతి పాడనా, స్తుతి స్తుతి అని కొనియాడనా, పాడనా పాడనా కొనియాడనా, పాడనా పాడనా కొనియాడనా, స్తుతి పాడనా, స్తుతి స్తుతి అని కొనియాడనా, స్తుతి పాడనా, స్తుతి స్తుతి అని కొనియాడనా.
దేవుని బిడ్డలారా, పౌలు ఆ యొక్క త్రోయాకైన వెళ్ళినటువంటి సమయంలో ఆదివారం నాడు కూడుకున్నప్పుడు అనేక మంది ఆ మేడగదిలోనికి వచ్చారు. ఆదిమ సంఘము మేడగదిలో కూడుకున్నది. మేడగది అనగానే మనకు గుర్తుకు రావాలి. అపోస్తల కార్యం మొదటి అధ్యాయము 12వ వచనములో, అప్పుడు వారు ఒలీవల అనబడినటువంటి కొండను
ఒలీవ కొండ మీద యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి.
యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ
యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపమున ఉన్నది.
వారు ఆ పట్టణంలో ప్రవేశించి
తాము బస చేయుచుండిన మేడగదిలో పోయిరి.
మేడగదికి ఎక్కిపోయిరి. ఎవరెవరనగా అని చెప్తున్నాడు. మేడగదిలోనికి వీళ్ళు వెళ్ళడానికి పర్పస్ ఉంది. They have one purpose to enter into the upper room. పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానము చేశాడు, నేను పరిశుద్ధాత్మను మీకు కుమ్మరిస్తాను. యేసుక్రీస్తు ద్వారా చేయబడిన వాగ్దానం. మీరు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డప్పుడు, శక్తి చేత నింపబడ్డప్పుడు, మీరు మొదట యెరూషలేములోను, తర్వాత యూదయ సమరయ ప్రాంతములోను, తర్వాత భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారన్నాడు. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నారు 2వ అధ్యాయంలో మేడగదిలో వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు. తర్వాత పరిచర్య ప్రారంభించారు యెరూషలేములో. 8వ అధ్యాయం వరకు యెరూషలేములో పరిచర్య కొనసాగింది. 8వ అధ్యాయంలో యెరూషలేములో ఉన్న సంఘంలో గొప్ప హింసలు కలిగినాయి. వారు చెదిరి యూదయ సమరయ ప్రాంతంలోనికి వెళ్ళిపోయారు. 8వ అధ్యాయం నుంచి 12వ అధ్యాయం వరకు యూదయ సమరయ ప్రాంతాల్లో పరిచర్య ప్రకటిస్తూ ఉన్నారు. 12వ అధ్యాయం నుంచి 28వ అధ్యాయం వరకు భూదిగంతముల వరకు సాక్షులుగా ఉన్నారు. దేవుని బిడ్డలారా, మేడగదిలోనికి వీళ్ళు వచ్చేటప్పుడు వారికి ఒక అలవాటు ఉంది. మేడగదిలోని కొట్టిగా రావద్దు, ప్రతి ఒక్కరు వస్తూ వస్తూ ఒక్కొక్క దీపం పట్టుకొని రావాలా.
Because they didn't have the current in that time. Current లేదు, చీకట్లో ఉండలేము. కాబట్టి మనిషికి ఒక దీపము పట్టుకుని పోవాలి, దీపం పట్టుకుని పోవాలి అక్కడ పెట్టడానికి, మేడగదిలో పెట్టడానికి. అట్లా దీపాలు పట్టుకొని పోయే అలవాటు ఆదిమ సంఘానికి ఉన్నది. కాబట్టి ఇక్కడ 20వ అధ్యాయంలో మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములు ఉండెను. ఒక దీపం అయిపోయిన తర్వాత ఒక దీపం, ఒక దీపం అయిపోయిన తర్వాత ఒక దీపం పెడతా పెడతా పెడితే అర్ధరాత్రి అయిపోయింది. అర్ధరాత్రి వరకు కూడా ఇంకా దీపములు ఉన్నాయి. ఎందుకు ఆ మాట దేవుడు రాశాడు దేవుని బిడ్డలారంటే, ఒక భౌతిక సంబంధమైన దీపం మాత్రమే కాదు అక్కడ ఉన్నది. మేడగదికి ఒకడు వచ్చిందంటే వాడు మండుచున్నటువంటి దీపమై ఉంటాడు. బాప్తిసం ఇచ్చేవాని గురించి దేవుడు మాట్లాడుతూ అంటాడు 5వ అధ్యాయం 35వ వచనంలో,
అతడు మండుచు ప్రకాశించుచున్న
అతడు మండుచు ప్రకాశిస్తున్న దీపమై ఉన్నాడు.
ఉన్నాడు.
మండుతున్న దీపం ఆయన ఆరిపోయిన దీపం కాదు. మన ప్రియ ప్రభువుకు కూడా ఉన్నటువంటి పేరు దీపము కదా. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం 21వ అధ్యాయం 23వ వచనములో, ఆ పట్టణములో
ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు.
అక్కరలేదు,
దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది.
దేవుని మహిమనే దానిలో ప్రకాశించుచూ ఉన్నది.
గొర్రెపిల్లయే దానికి దీపము.
ఎవరు దీపం దానికి? ఆ పరమ యెరూషలేముకు దీపం ఎవరయ్యా? ఆ సీయోను పురముకు దీపం ఎవరయ్యా అంటే యేసుక్రీస్తే దీపం అక్కడ. ఆయన ఎటువంటి దీపమో తెలుసా? తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయం 16వ వచనంలో అంటాడు,
సమీపించరాని తేజస్సులో
తేజస్సు సమీపించలేనంత గొప్ప తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. ఎవడు చూడలేదు, అంత ప్రకాశించే దీపం ఆయన. దేవుని బిడ్డలారా, అనేక ద్వీపములు మేడగదిలో ఉన్నాయి. భౌతిక సంబంధమైన దీపాలు ఉన్నాయి, ఆత్మ సంబంధమైన దీపాలు ఉన్నాయి. జీవము కలిగిన ద్వీపాలు ఉన్నాయి, జీవము లేని ద్వీపాలు ఉన్నాయి. రెండు రకాల ద్వీపాలు కనబడుతున్నాయి అక్కడ.
పౌలు భక్తుడు అంటాడు ఫిలిప్పీలకు మాట్లాడుతూ ఆయన, మీరు వక్ర జనము మధ్య,
అట్టి జనము మధ్య
అట్టి జనము మధ్య మీరు జీవవాక్యమును చేత పట్టుకొని,
లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు.
2:16, లోకమందు
జ్యోతుల వలె కనబడుచున్నారు.
మీరు జ్యోతులండి. ఫిలిప్పీల గురించి మాట్లాడుతున్నాడు, మీరు జ్యోతులు. ఆ వెలుగు ఎప్పుడు వెలుగుతూ ఉండాలి? కేవలం నేనున్నప్పుడు మాత్రమే వెలగడం కాదు, కేవలం నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే మీరు భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణ కొనసాగించుకోవడం కాదు. నేను లేనటువంటి సమయంలో కూడా మీ సొంత రక్షణను భయంతో కొనసాగించుకోవాలి. నేను లేనప్పుడు కూడా మీరు వెలగాలి. అంటే ఫిలిప్పీ సంఘము పౌలు ముందు చాలా విధేయత, చాలా భక్తి, చాలా వెలిగిపోతున్నారు. కానీ పౌలు లేనటువంటి సమయంలో కూడా వెలగాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు చాలా మంది జీవితాల్లో వెలుగుతారు. ఎక్కడ వెలుగుతారా అంటే సహవాసంలో ఉన్నంత కాలమే వెలుగుతారు. ప్రార్థనలో ప్రార్థించే వారి మధ్య ఉన్నప్పుడు మాత్రమే వెలుగుతారు. రహస్య బ్రతుకు చీకటి బ్రతుకు ఉంటది. రహస్య జీవితంలో ప్రార్థన ఉండదు, రహస్య జీవితంలో భయం ఉండదు, భక్తి ఉండదు. కనబడే భక్తి పౌలుకు మాత్రమే కనిపించాలన్న భక్తి అనుకుంటున్నారు వాళ్ళు. అరే పౌలు అంటున్నాడు, బాబు మీరు నా ముందు షో చేయడం కాదు, నా ముందు మీరు భయంతో జీవించడం కాదు, నేను లేని సమయంలో కూడా మీకు భయం అవసరం. నా ముందు వెలగడం మాత్రమే కాదు, నేను లేనప్పుడు కూడా మీరు వెలగాలి. ఎట్లా వెలగాలి దేవుని బిడ్డలారా? మీరందరూ జ్యోతులు. దానియేలు గ్రంథంలో కూడా అంటాడు 12:3లో,
బుద్ధిమంతులైతే
బుద్ధిమంతులైతే ఆకాశమందలి జ్యోతులను పోలి ఉన్నారని. జ్ఞానము గలవాడు ఒక జ్యోతిగా ప్రకాశిస్తాడు. బైబిల్లో దీపం రకరకాలుగా పోల్చబడ్డది. 119వ కీర్తన 105వ వచనంలో దావీదు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది.
దీపమును.
నీ వాక్యము నా పాదములకు దీపం. దేవుని వాక్యము దీపంతో పోల్చబడ్డది. సామెతల గ్రంథములో దయచేసి మీరు చూస్తే 20వ అధ్యాయం 27వ వచనంలో నరుని ఆత్మ దీపంతో పోల్చబడ్డది.
నరుని ఆత్మ
నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము.
దీపము.
మత్తయి సువార్తలో 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6:22లో,
మనుష్యులు
నీ దేహమునకు దీపము కన్నే గనుక
నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. దేవుని వాక్యము దీపంతో పోల్చబడ్డది. మనలో ఉన్న ఆత్మ దీపంతో పోల్చబడ్డది. నీ కన్ను దీపంతో పోల్చబడ్డది. నీ కన్ను వెలుగుమయమై ఉంటే నీ దేహమంతా వెలుగుమయమై ఉంటుంది అంటాడు యేసు ప్రభుల వారు. దేవుని బిడ్డలారా, ఈరోజు దీపం అనేసరికి అన్ని దీపాలు ఒకటి కాదు. మళ్ళా అతడు మండుచు ప్రకాశిస్తున్న దీపం అంటే కొన్ని మండి ప్రకాశింపలేని దీపాలు కూడా ఉన్నాయి. అదే విచిత్రం. ఆకారానికి మాత్రము దీపముగా ఉన్నది, ఆకారానికి మాత్రము ఒక దీపం కనబడుతుంది, కానీ దాని ద్వారా వెలుగు లేదు ఎవరికి. మన ద్వారా వెలుగు ఎవరికి ఉండాలో తెలుసా? యోహాను సువార్త 8వ అధ్యాయములో యేసు ప్రభుల వారు అంటారు, 8వ అధ్యాయం 12వ వచనములో, మరల యేసు, నేను లోకమునకు వెలుగును,
నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక
జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
యుండునని వారితో చెప్పెను.
అనేకులకు నువ్వు వెలిగిస్తావు. నిజమైన వెలుగంటే అది. నిజమైన వెలుగు ఏం చేసింది తెలుసా? మొదటి అధ్యాయము 4వ వచనములో నిజమైన వెలుగు ఉండెను, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము మనుషులకు.
వెలుగై ఉండెను.
ఈరోజు మనలో జీవము గల వెలుగు ఉండాలి. ఇతరులకు వెలుగివ్వలేని వెలుగు అదే వెలుగండి. మన వెలుగులో జీవం ఉండాలి. మన వెలుగులో ఇతరులకి దారి చూపించగలగాలి. నీవు ఒక దీపము అంటున్నాడు యేసు ప్రభుల వారు. నా యందు విశ్వాసం ఉంచిన వాడు వెలుగుగా ఉంటాడయ్యా. పౌలు వెలిగాడు, బాప్తిసం ఇచ్చేవాడు వెలిగాడు. ఆయన వెలుగు వేరు, ఈయన వెలుగు వేరు. బాప్తిసం ఇచ్చేవాడేమో ప్రభుత్వ సరళము చేయడానికి వెలిగాడు. పౌలేమో సార్వత్రిక సంఘాన్ని క్రీస్తు యొక్క పోలికలోనికి మార్చడానికి వెలిగాడు. సమానం ఆ రెండు వెలుగులు. ఒక చిమినీలో కిరోసిన్ ఆయిల్ పోసి ముట్టించే ఆ దీపం వెలుగు వేరు, క్యాండిల్ వెలుగు వేరు, లైట్ వెలుగు వేరు. అందులో మరి ట్యూబ్ లైటు, ఎలర్జీన్ లైటు, రకరకాల వెలుతురులు ఉంటాయి.
అన్ని వెలిగే, అన్ని ద్వీపాలే, కానీ ఒక్కొక్క దాని వెలుగు ఒక్కొక్క విధంగా ఉంటుంది అన్నమాట. మనమందరము వెలిగే ద్వీపాలము. నా వెలుగు వేరు, నీ వెలుగు వేరు, నీ వెలుగు వేరు. నా వెలుగు కొంతమందికి ఉపయోగపడుతుంది, నీ వెలుగు కొంతమందికి ఉపయోగపడుతుంది. చీకట్లో ఉన్న వారికి మనము వెలుగు చూపించాలంటాడు యేసుప్రభుల వారు. చూపించాలండి. మత్తయి సువార్త 4వ అధ్యాయము 16వ వచనములో యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడ్డ విషయాన్ని గురించి మాట్లాడుతూ అంటాడు చూడండి.
నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలియను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను.
ఉండెను
జెబూలూను
గలిలయయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూశారా అన్నమాట. యేసు ప్రభు అక్కడికి పోయేసరికి ఏం కనబడ్డది వారికి? గొప్ప వెలుగు కనబడ్డది అంటాడు యెషయా 9:1-2 ఉన్న విషయాన్ని అయితే చెప్తూ ప్రజలకు వెలిగించాడు ఆయన. ఈరోజు చాలా మంది వెలిగారు, చాలా మంది రక్షణ పొందారు, బాప్తిసం పొందారు. కానీ వీని వెలుగు ఒక కొంచెం కిందనో ఒక మంచం కిందనో ఉన్నట్టు ఉంటుంది అంటాడు యేసయ్య. ఎవడైనా దీపం వెలిగించి కొంచెం కిందనో మంచం కిందనో పెట్టడరా బాబు, అందరికి వెలిగించుటకు దీప స్తంభం మీద పెట్టాలి, అందరికి కనబడే విధంగా చేయాలి భక్తి చేస్తే. రహస్య క్రైస్తవులు ఏందండి నాకు అర్థం కాదు. కొందరు సీక్రెట్ క్రిస్టియన్ మెచ్చుకోడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం అనేకులకు వెలిగివ్వాలి. దేవుడు ప్రత్యక్ష గుడారం యొక్క నమూనా మోషేకు తెలియజేసినటువంటి సందర్భంలో ద్వీపం గురించి మాట్లాడతాడండి. ద్వీపం గురించి మాట్లాడతాడు. ఎక్కడ ఉండాలి ఈ దీపం అంటే దేవుని మందిరములో ఉండాలి. దేవుని మందిరములో, దేవుని ఆలయములో వెలిగించే దీపం కలిగి ఉండాలి. నిర్గమకాండము 25వ అధ్యాయం, నిర్గమకాండము 25వ అధ్యాయము 5వ వచనం చదవండి ఒకసారి. ఏమన్నాడు అక్కడ? 25వ అధ్యాయము 5వ వచనం,
ఎరుపు రంగు వేసిన పొట్టేళ్లతోనూ.
25 అమ్మ, నిర్గమకాండము 25:5. మరియు నువ్వు మేలిమి బంగారుతో దీపవృక్షమును చేయవలెను. అది మామూలు తుమ్మకర్రతో చేసేది కాదు, మేలి బంగారుతో దీపవృక్షం చేయాలి,
నకిషీ పనిగా ఈ దీపవృక్షము చేయవలెను.
చేయవలెను.
దాని ప్రకాండమును దాని శాఖలను నకిషీ పనిగా చేయవలెను.
చేయవలెను. దాని కలశములు, దాని మొగ్గలు, దాని పువ్వులు దానితో ఏ కాండమై ఉండవలెను.
మొగ్గలు.
నువ్వు దీపం అంటే ఎక్కడ ఉండాలి? మధ్యలో ఉన్నటువంటి గొర్రె పిల్లని దీపానికి నువ్వు అటాచ్ అయి ఉండాలి. అటుపక్క ఇటుపక్క ప్రదీపాలుగా మనం వెలగాలి, మధ్యలో యేసు వెలుగుతాడు. ఏ కాండమై ఉండాలి, యేసుతో విడిపోకూడదు, అభిషేకంతో విడిపోకూడదు, ప్రార్థనతో విడిపోకూడదు, సహవాసంతో విడిపోకూడదు, సంఘముతో విడిపోకూడదు.
అక్కడ పోయి వెలగడం వేరు, అంటు కట్టబడి వెలగడం వేరు. సపరేట్ ఒక దీపం బయటకు పోయి వెళితే దాన్ని వెలుతురు కొంత. 10 దీపాలను ఒక దగ్గర ముట్టిస్తే మన దేశంలో కోటి దీపాల ఉత్సవాలు జరుగుతాయి. ఎంత అద్భుతంగా ఉంటుంది ఆ సీను. ఒక దీపం ముట్టిస్తే ఆ సరౌండింగ్ మాత్రమే వెలుతురు. కోటి దీపాలు ముట్టిస్తే ఆటోమేటిక్గా దేశమంతా వెలుతురు అన్నట్ల కనబడుతుంది అనమాట. ఈరోజు క్రైస్తవుడు దాంతో ఏకాండమై అంటు కట్టబడి ఉండాలి. 35వ వచనంలో అంటున్నాడు చూడండి, దీపవృక్షము
ప్రకాండము నుండి నిగుడు 6 కొమ్మలకు దాని రెండేసి కొమ్మల క్రింద ఏకాండమైన ఒక్కొక్క మొగ్గ చొప్పున ఉండాలి.
ఏకాండమైన ఒక్కొక్క మొక్క చొప్పున ఉండాలి.
వాటి మొగ్గలు వాటి కొమ్మలు దానితో ఏకాండమగును
దానితో ఏకాండమగును. ఈ ప్రదీపాలకు ఇంకో పని చేయమని చెప్పాడు 38వ వచనములో, దాని కత్తెర చిప్పయు మేలిమి బంగారుతో.
చేయవలెను.
మధ్యలో ఉన్న దీపాన్ని కట్ చేయాల్సిన అవసరం లేదు, ఎప్పుడు మండుతుంది అనమాట. నిత్యము మండే దీపం మధ్యలో ఉన్న దీపం. కానీ ప్రదీపాలు ఉన్నాయి, మనమే ఆ ప్రదీపాల మండి క్రీస్తు రక్తంలో కడగబడ్డ మనం. ఈ ద్వీపాలకు మధ్యలో కొన్నిసార్లు కట్ చేయాలి. ఆ మండుతూ మండుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ ఒత్తి కాలిపోయి దాని వెలుతురు తగ్గే అవకాశం ఉంటుంది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా మకమకలాడిపోయే అవకాశం ఉంటుంది. ఆరిపోవడానికి దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుంది ఆ దీపాలకు. మధ్య మధ్యలో ఏం చేయాలంటే మళ్ళీ ఆ పైన ఆ కాలిపోయినటువంటిదంతా కట్ చేస్తే మళ్ళీ బగ్గున మండుతుంది అనమాట. అట్లా కొన్ని మన జీవితంలో కట్ చేయాలి. నువ్వు మండాలంటే కొన్ని కట్ చేసుకోవాల్సిందే. ఏమేమి కట్ చేసుకోవాలని చెప్పను. ఎప్పుడన్నా అవి తెచ్చుకోమంటాడు, ఇవి తెచ్చుకోమంటాడు, అది ఇది అని పెద్ద ఇప్పటికే నా మీద పెద్ద రూమర్. నువ్వు మండాలంటే చాలా కట్ చేసుకోవాలి. కేవలం పైన కట్ చేసుకుంటే మాత్రం సరిపోదు, కింద అచ్చు ఒలీవ నూనె ఉండాలంటాడండి. 27వ అధ్యాయములో మామూలు నూనెను వాడకూడదు, మళ్ళా దానికి దంచి తీసిన 20వ వచనం, మరియు దీపము నిత్యము వెలిగించున్నట్లు ప్రదీపములకు దంచి తీసిన
వెలిగించునట్లు ప్రదీపమునకు అచ్చము ఓలివల నూనె తేవలెనని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించు.
తేవలెనని. అదే మామూలు నూనె వాడదురా బాబు, అచ్చము దంచి తీసిన ఒలీవ నూనె వాడాలి ప్రదీపాలకు మండాలంట. 12వ అధ్యాయం 35వ వచనములో, మీ నడుములు కట్టుకొని ఉండుడి, మీ దీపములు వెలుగుతూ ఉండనియండి, వెలుగుచూ ఉండనియండి.
వెలుగుచుండని
ఆరిపోయే దీపాలు ఉండొద్దు, ఎప్పుడు వెలిగే దీపాలు ఉండాల.
నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని
వెలుగుగా చేయును.
జలరాశుల నుండి
బలమైన చేతితో జలరాశుల నుండి బలమైన చేతితో
వెలుపల చేసిన బలమైన వెలుపల చేసిన బలమైన యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం.
పరిపూర్ణమైనది నీ
ఈ దీపాలను వెలిగించువాడు యేసయ్య. ఎప్పుడు యేసన్న గారు రాసినటువంటి, ఎవరు రాస్తారో యేసన్న గారి పాటల బుక్లో ఉంటుంది. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా చెడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన. యేసయ్య వెలిగించిన దీపం ఆరిపోకూడదండి. యేసయ్యకు అవమానం అది. యేసయ్య వెలిగించిన దీపం ఆరిపోకూడదంటే ముందుగా యేసయ్య మన దీపం కావాలి. మన హృదయంలో నిత్యము మండుతూ ఉండాలి ఆయన. ఆ పరిశుద్ధాత్మ తైలం మన మీద నిత్యము ప్రోక్షించబడుతూ ఉండాలి. ఒక ఓల్డ్ పాటలో ఒక చరణం ఉంటుంది. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయము నీ కొరకై పదిల పరచితి, ఆరిపోయినా నా వెలుగు దీపము వెలిగించుము నీ ప్రేమతో, ప్రభువా వెలిగించుము నీ ప్రేమతో. కొన్నిసార్లు దీపాలు ఆరిపోతాయి. ఆరిపోయినప్పుడు మళ్ళీ పరిశుద్ధాత్ముడే రావాలి. ఆయననే మండే దీపం నిత్యం. మనం మండించలేము. మనం మండబెట్టని పోతే మనం ఆరిపోయే పరిస్థితి ఉంటుంది. అందుకే నేను చాలాసార్లు ఎవరన్నా సావసం ఉంటే తొలగిపోతే వారి గురించి ప్రార్థన చేయమంటాను. Shall we pray? ఎంతకన్నా మించి మనం ఏం చేయలేము. వాడిని దేవుడు వెలిగించాలి, మళ్ళీ దేవుడు తాకాలి వాడిని. మనం వాడిని వెలిగించలేము. మనలో ఉన్న వెలుగు అసలే వెలుగు లేని వెలిగించగలుగుతాం.
కానీ ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరములు రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలు పంపులు పొంది బుద్ధిపూర్వకంగా తప్పిపోయిన వాడిని మళ్ళీ వెలిగించలేదు. అట్టి వాడి కష్టం అన్నాడు వెలిగించుట. హెబ్రీయులకు రాసిన పత్రికలో మీరు చూడండి, 6వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము.
ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరములు రుచి చూచి
పరలోక సంబంధమైన వరములు రుచి చూచి
పరిశుద్ధాత్మలో పాలివారై
పరిశుద్ధాత్మలో పాలివారై
దేవుని దివ్యవాక్యమును
రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు దేమలాగా, ఇస్కరియోతు యూదాలాగా మండిన వ్యక్తులు వాళ్ళు ఒక సమయంలో దేవుని కొరకు శూరకార్యాలు జరిగించిన వ్యక్తులు వారు. మధ్యలో ఆరిపోయినాయి వాళ్ళ దీపాలు. నా దీపం మాత్రం ఆరిపోకూడదు. దీపం ఆరిపోవడము చాలా ప్రమాదకరమైనది ఆత్మ జీవితంలో. ఈ ప్రదీపాలు నిత్యము వెలుగుచుండాలి. మధ్యలో ఉన్న దీపానికి ఏ కాండమై మనం వెలగాలి. యేసుప్రభు అంటాడు, ద్రాక్షవల్లి తీగను, ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు, నాలో మీరు అంటు కట్టబడి ఉంటేనే మీరు వెలుగుతారు. దేవుని బిడ్డలారా, దేవునిలో మనం అంటు కట్టబడి వెలగాలి. కానీ చదవబడిన లేఖన భాగంలో అనేక దీపములు ఆ యొక్క మేడగదిలో ఉన్నాయి. అక్కడ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడే స్థలంలో, నూనె నింపుకోవాల్సిన స్థలములో, బుడ్డెలలో ఒకడు నిద్రపోతున్నాడు. వచ్చిన పరిచయం కాదు, వాడు పండుకోవాల్సిన ఇంటికాడ, మేడగదిలో కాదు. అపోస్తుల కార్యం 20వ అధ్యాయం 7వ వచనంలో
అప్పుడు
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయ్యుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి
కూడినప్పుడు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడడం వలన
మేము కూడి ఉన్న మేడగదిలో
అనేక ద్వీపములుండెను.
అప్పుడు ఐతుకు అను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి
ఈ యవనస్తుడు వాడు అసలు కిటికీలో కూర్చోవడమే తప్పు. కిటికీలో ఎందుకు కూర్చున్నాడు వాడు? వచ్చే పడవ చూసుకోవడం కూర్చుందా? ఇప్పుడు కిటికీ దగ్గర కూర్చున్నప్పుడు బయటకు వెళ్ళాడన్న మనిషి పోగానే రాగానే అక్కడ కాన్సన్ట్రేషన్ పక్కకి వెళ్ళిపోతుంది. అట్లా కాకుండా ముంగట పౌలు ముంగట కూర్చుండు అనుకో, వాడి స్థానము పౌలు ముందు కూర్చునే స్థానం అయి ఉంటే వాడి కింద పడిపోయి ప్రాణాన్ని పోగొట్టుకునేవాడు కాదు. సగం పానం పౌలు మీద, సగం పానం బయట పెట్టిన అన్నమాట. వాడు కిటికీ మీద కూర్చున్నాడు కూర్చున్నాడు కూర్చున్నాడు, కనీసం వాడు వెలుగుతున్న దీపంగా లేడు, నిద్రపోయాడు వాడు, ఆరిపోయిన దీపంగా ఉన్నాడు.
తీరా జోగి జోగి కింద పడి చనిపోయాడు, ప్రాణం విడిచాడు. ఈరోజు మనం ఎక్కడ కూర్చున్న దీపాలుగా ఉంటున్నాం? దేవుని మందిరంలో మనం ఎప్పుడు కూడా నిత్యము వెలుగుతున్న దీపాలుగా ఉండాలండి. ఆ మాట మర్చిపోవద్దు. 35వ వచనం లూకా సువార్త 12. నిత్యము వెలుగుచుండినటువంటి దీపాలలాగా మనం ప్రభు కొరకు మండగలగాలని ప్రభు మనకు రక్షణనిచ్చాడు, వాక్యమునిచ్చాడు, ఈరోజు పరిశుద్ధాత్మ అభిషేకమునిచ్చాడు. హల్లెలూయా. పరిశుద్ధ అభిషేకం చేత నింపబడ్డప్పుడు మనం మండుతున్న వారిగా ఉంటాం. Without having Holy Spirit we can't shine. That is the reason I always told you, I always say one thing. First of all, we should have the burning desire to receive the Holy Spirit, to anoint the Holy Spirit. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము దేవుని యొక్క ఆత్మ చేత నింపబడే వారి ఉండాలి, అభిషేకం చేత నింపబడే వారి ఉండాలి. ఈరోజు మనం మండే దీపాలుగా ఉన్నామా? మండుతున్నటువంటి దీపాలుగా క్రీస్తు కొరకు భూమి మీద బ్రతకగలుగుతున్నామా? లేకపోతే ఆరిపోయిన దీపాలుగా ఉన్నామా? లేకపోతే మండుతున్న అనేకులకు వెలుగివ్వలేని దీపాలుగా ఉన్నామా? మన వెలుగులో ఎంతమంది ప్రభు దగ్గరికి నడిపించబడగలుగుతున్నారు? మన వెలుగులో ఎంతమంది దేవుని వెలుగును చూడగలుగుతున్నారు? మన వెలుగులో ఎంతమంది దేవుని ప్రేమను చూడగలుగుతూ ఉన్నారు? పరీక్షించుకుందాం, ప్రశ్నించుకుందాం. మండే దీపాలుగా మీరు మమ్మల్ని అచ్చము దంచి తీసిన ఒలివ నూనెతో మీరు మా మీద అభిషేకించండి అయ్యా. మేడగదిలో ఉన్నాము, మండేవారిగా ఉండాలి, మండుతూ ప్రకాశించే వారిగా ఉండాలి యోహానులాగా. అటువంటి ఉన్నతమైనటువంటి స్థానమును, కృపను మీరే మాకు అనుగ్రహించమని ప్రార్థన చేద్దాం. రండి, ప్రభు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Shall we pray? Let us అందరం కూడా మోకరించి ఒక నూతన తీర్మానం తీసుకుందాం. ప్రభు, నీ శక్తిని మా మీద కుమ్మరించండి, నీ శక్తిని మా మీద కుమ్మరించండి. మా మీద ఎప్పుడు తైలము ప్రోక్షించబడుతూ నిత్యము నూనె మా మీద పోయబడుతూ ఉండాలి తండ్రి.